పిఠాపురంలో ఈరోజు జనసేన జయకేతనం సభ 11వ ఏళ్ళు పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలో ప్రవేశించటం చాలా భారీ ఎత్తున జరిగింది. లేదా బ్రహ్మాండమైన సభ, వాళ్ళందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇంకా అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు. పార్టీ మొదటిసారి ఘన విజయం సాధించి పవన్ కళ్యాణ్ పార్టీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠితుడు కావటం, పోటీ చేసిన అన్ని స్థానాలు 21 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు గెలుచుకోవటం, ఈ ఉత్సాహం ఉద్వేగం అక్కడ పూర్తిగా ప్రతిబింబించింది. అయితే పవన్ కళ్యాణ్ ప్రసంగం ఏముంటుంది, జనసేన భవిష్యత్తు గురించి, వర్తమాన పరిస్థితి గురించి ఏం చెప్తారు, అలాగే గతంలో తను చెప్పిన వాటికి భిన్నంగా కొంత నడుస్తున్నారు అన్న విషయాల మీద ఏం చెప్తారు, ఇట్లాంటి వాటి కోసం ఎదురు చూశారు. ఎలాగో నేను దాని మీద వ్యాఖ్యానిస్తారని చూస్తుంటారు కాబట్టి 2-3 భాగాలుగా క్లుప్తంగా నేను చెప్తాను. వాళ్ళ ఉత్సాహాన్ని లేకపోతే వాళ్ళ విజయాలను తక్కువ చేయాలనే ఉద్దేశం నాకేం లేదు, కానీ జరిగింది, మాట్లాడింది ఎలాంటి సంకేతాలు ఇస్తూ ఉంది అని ఒకటి స్పష్టంగా చెప్పొచ్చు. విపరీతమైన ఉద్వేగానికి, ఆవేశానికి గురి కావడం వల్ల కావచ్చు, పవన్ కళ్యాణ్ తను అనుకున్నవన్నీ కూడా చెప్పినట్టు కనపడదు. తరచూ ఆయన సుదీర్ఘమైన వివరణలోకి వెళ్ళటం, మళ్ళీ సర్దుకోవడానికి ప్రయత్నించడం అది కనిపించింది. రెండవది, ఒక లిఖిత పాఠాన్ని కూడా అనుసరించినట్టు కూడా కనిపించింది. దీనివల్ల సాధారణంగా ఆయన ప్రసంగాలకు కొంచెం తేడాగా ఉంది. మొదటిది, ఇన్ని సంవత్సరాలు పార్టీ నడపడం ఎంత కష్టం, అలాగే తను స్వాభావికంగా తన సహజ స్వభావానికి కొంచెం లోపలికి ఉండే తన స్వభావానికి భిన్నంగా ఎలా ఈ బాధ్యతలను తీసుకున్నాను, అలాగే ఆయన జీవితం కోసం నటుడైనప్పటికీ కూడా బాగా సినిమాలు బాగా ఆడినప్పటికీ తన ఒక సామాజిక దృష్టి ఉంది కాబట్టి ఇది చేశాను అని. కాకపోతే గతంలో ప్రసంగాలకి ఈరోజు ప్రసంగానికి ఒక ముఖ్యమైన తేడా ఏంటంటే, గతంలో ఆయన తన చెప్పేదాన్ని సమతుల్యం, బ్యాలెన్స్ చేసుకోవడానికి చాలా ప్రయత్నించేవాళ్ళు. ఈరోజు మటుకు అలా కాకుండా విజయంతో మాట్లాడుతున్నాము కాబట్టి విజయం సాధించాక ఇంక మమ్మల్ని ఎవరు ఆక్షేపిస్తారు అన్న ధోరణి బాగా స్పష్టంగా కనిపించింది. ఆ మాత్రం అవగాహన లేకుండా పార్టీ పెడతానా, జ్ఞానం లేకుండా పార్టీ పెడతానా, ఇంతమందిని ఇలా నిలబెట్టాము, అలాగే మమ్మల్ని విమర్శించి ఎగతాళి చేసి లేకపోతే మమ్మల్ని వేధించిన వాళ్ళ తొడలు బద్దలు కొట్టాము, అసెంబ్లీ గేట్ తాకలేనన్నారు కానీ నేను లోపలికి వచ్చాను. ఇవన్నీ వైసీపీకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ప్రత్యక్ష పరోక్ష సమాధానాలు, విసురులు ఉన్నాయి. వాటి శాతం తక్కువే.
జాతీయ రాజకీయాలు ఇతర అంశాలు ఎక్కువ మాట్లాడారు అని చెప్పాలి. అలాగే తనకు బాల్య స్మృతులు వీటి మీద ఎక్కువ సమయం గడిపారు. నిజానికి అది కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా పార్టీ పెట్టాలంటే తండ్రి ముఖ్యమంత్రి అయి ఉండాలా, మామ కేంద్ర మంత్రి అయి ఉండాలా, బాబాయిని చంపు ఉండాలా అని ఇవన్నీ ఎవరిని ఉద్దేశించినవో స్పష్టంగానే అర్థమైంది అందరికీ కూడా. రెండవది, సవాల్ చేసిన వాళ్ళు దెబ్బతిన్నారు. 40 ఏళ్ల రాజకీయం కలిగిన పార్టీ నాయకుడిని కూడా జైల్లో పెట్టి ఇవన్నీ చేసినప్పుడు మేము నిలబడమే కాకుండా 40 ఏళ్ల పార్టీని కూడా నిలబెట్టాము అనే మాట కూడా ఆయన ఈరోజు చెప్పారు. అంటే మొన్న నాదెండ్ల మనోహర్ ఆ పార్టీ మంత్రి, ఆయన అన్న మాటనే ఈరోజు పవన్ కళ్యాణ్ మరింత సూటిగా మేము నిలబడ్డమే కాకుండా 40 ఏళ్ల పార్టీని కూడా నిలబెట్టాము అనే మాట కూడా సూటిగా చెప్పారు. అలాగే తాము ఈ కొద్ది రోజుల్లో రోడ్లు ఎలా వేసాము, పర్యావరణం కోసం ఏం చేశాము, ఇలాంటి విషయాలు కూడా కొన్ని చెప్పారు. తన వ్యక్తిగత జీవితంలో గద్దర్ లాంటి వాళ్ళు ఇచ్చిన ప్రేరణ, లేకపోతే ఆ శ్రీపతి జయరాముడు అని తెలిసిన మిత్రుడే, అతన్ని అక్కడ పరిచయం చేసి ప్రశంసించటం చేశారు. అంటే వ్యక్తిగత ఒక విధంగా కొంత గత జీవితంలోకి తొంగి చూసి అప్పటి విషయాలన్నీ చెప్పటం. అలాగే 2009 తన రాజకీయ జీవితానికి ప్రారంభం అని, ఇంకా చెప్పాలంటే 2006-7 నుంచి కూడా గత 20 ఏళ్లలో తన ఆలోచన ధోరణి ఎలా ఉంది, తను ఎప్పుడెప్పుడు ఏమేం చేశాను అనే విషయాలన్నీ కూడా ఆయన చెప్తూ వచ్చారు. ఇప్పుడైతే 100% మేము స్ట్రైక్ రేట్ సాధించాము, అది ఇంతటితో ఆగము, ఇంకా మేము చాలా విస్తరిస్తాము. అయితే భవిష్యత్ కార్యక్రమం ఎలా ఉంటుందో చెప్పాలన్నారు. కానీ కొంత చెప్పేసరికి అప్పటికి సమయం అయిపోవటం వల్ల ఆ భాగం ఎక్కువగా చెప్పినట్టు కనపడదు. కానీ జనసేన అనేది నేను ధైర్యంగా స్థాపించాను, అన్నీ ఎదుర్కొని నిలబడ్డాను, నిలబెట్టాను. రెండోది, ఈ క్రమంలో నేను ఒకప్పుడు సినిమాలో నటించినప్పుడు లేకపోతే మార్షల్ ఆర్ట్స్ వీటిలో ఎంతో భారం మోయగలిగేవాడిని, గుండెల మీద రాళ్ళు పెట్టుకొని కొట్టించగలిగేవాడిని, ఇద్దరు పిల్లల్ని ఎత్తేవాడిని. అట్లాంటిది ఇప్పుడు నా చిన్న కొడుకును కూడా నేను ఎత్తుకోలేకపోతున్నాను, నా ఆరోగ్యం అంతగా దెబ్బతింది ఈ ప్రాసెస్లో, ఈ ప్రక్రియలో అని చెప్తూ అయితే మళ్ళీ తెచ్చుకుంటాను అని అన్నారు. ఇంకోటేమో సినిమాలు ప్రధానం కాదు, సినిమాల గురించి మీరు ఎక్కువ, సినిమాలు నేను తక్కువ చేయటం లేదు, కానీ సినిమాల పేరుతో మీరు నినాదాలు ఇవ్వకండి. నిలబడిన వాళ్ళందరూ నన్ను నాయకుడుగా వచ్చారు, సినిమా నటుడుగానే కాదు అన్న విషయం కూడా ఆయన ప్రధానంగా చెప్పారు. అలా కుటుంబము, తన తండ్రి కమ్యూనిస్ట్ పార్టీలో ఉండటం ఒకప్పుడు, తర్వాత పూర్తిగా మారిపోయారని, చిరంజీవి నటుడయ్యారు కాబట్టి ఇదయ్యాం కానీ లేకపోతే తమది మామూలు కుటుంబం అయినా నాగబాబుని ఎక్కువగా ఆయన ప్రస్తావించారు. ఇంకా చాలా ఉన్నాయి వ్యక్తిగతమైన అంశాలు, అవన్నీ నేను ఇక్కడ చెప్పబోవడం లేదు. రెండు అంశాలు మటుకు రెండు విషయాల్లో పవన్ కళ్యాణ్ ఒకటైతే ఈ మొత్తంలో మనం రాష్ట్రానికి సంబంధించి చెప్పగలిగింది ఏంటంటే, జాతీయ స్థాయిలో బీజేపీ అది తప్ప రాష్ట్రంలో తెలుగుదేశాన్ని చంద్రబాబు నాయుడు, లోకేష్ లేదా వీళ్ళ గురించి ఎక్కువగా చెప్పడం, రాష్ట్రంలో ఇలా చేయబోతున్నాము లేదా గతంలో 15 ఏళ్ళు కలిసి ఉంటామని చెప్పిన పద్ధతిలో ఈరోజు మాట్లాడటం అవైతే జరగలేదు. అలాగే నేను ఇందాక అన్నట్టు మేము నిలబెట్టాము అన్న మాట కూడా చెప్పారు. జగన్ను సూటిగా మేమే ఎదుర్కొన్నాము అన్న పద్ధతుల్లో కావాలని అనేక విషయాలు చేశారు, అనవసరమైన తగాదాలు పెంచారు, కులాన్ని ఉపయోగించుకున్నారు, ఇలాంటి మాటలు కూడా వాళ్ళ మీద విమర్శలు చేశారు. మొత్తం మీద తెలుగుదేశానికి ప్రశంసలు, వైసీపీకి విమర్శలు కూడా పరిమితం చేసి తన భావజాలం, తన నేపథ్యం, తన ఆలోచన ధోరణి, తన సనాతన ధర్మం ఇలాంటివి చెప్పడానికి ఆయన ఎక్కువగా, అది కూడా ఉద్వేగభరితంగా చెప్పడానికి. రెండోది క్లైమింగ్ ఏ బిగ్ విక్టరీ, ఘన విజయం సాధించాం చూసారా, దాన్ని ప్రకటించుకోవటం, ఇది మీ అందరి వల్ల సాధ్యమైందని చెప్పటం ఒకటి. ఇంకోటి ఏమో వేదిక మీద ఉన్న వాళ్ళని కూడా, అది నాదెండ్లోనైనా హరిప్రసాద్నైనా నాగబాబునైనా పదే పదే ప్రస్తావించడం ద్వారా ఇది ఒక ఎమోషనల్ జర్నీ, ఎమోషనల్ అన్న పద్ధతిలో ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అలాగే తన వైఖరిలో మార్పు వచ్చింది, సిద్ధాంతాలు మార్చుకున్నాను, అది దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. అది ఎలా చేశారు, అది ఏ స్థాయిలో ఉందన్నది చెప్తాను.